అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అత్యంత దుర్మార్గపూరితంగా వ్యవహరిస్తూ టారిఫ్ను తన ఇష్టం వచ్చినట్టుగా పెంచినందువల్ల మన దేశంతో పాటు అనేక దేశాలు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతూ ఉన్నాయి. అందువల్ల దానికి నిరసనగా ఈ నెల 6వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వామపక్ష పార్టీలు పిలుపునివ్వడం అనేది జరిగింది. నిరసన తెలియజేసి ట్రంప్ యొక్క దుర్మార్గాన్ని దేశ ప్రజలందరికీ చాటి చెప్పే విధంగా ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ నెల 6వ తేదీ జరగబోయేటటువంటి ఈ నిరసనకు సంబంధించి ట్రంప్తో పాటు ట్రంప్ అనుసరిస్తున్నటువంటి వైఖరిని కనీసం ప్రశ్నించలేని దుర్మార్గపూరితంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ వైఖరి మీద కనీసం నోరెత్తడానికి కూడా సిద్ధంగా లేని బాబు, పవను, జగను వీళ్ళందరి యొక్క వైఖరి కూడా ఈ సందర్భంగా ఆయా నిరసన కార్యక్రమాల్లో ఎండగట్టబోతూ ఉన్నాం. ముఖ్యంగా భారతీయ సరుకుల పైన 50% సుంకాన్ని పెంచుతూ మన ఉత్పత్తులపైన తీవ్రమైనటువంటి దుష్ప్రభావం పడే పద్ధతుల్లో వ్యవహరిస్తూ ఉన్నది. ముఖ్యంగా టెక్స్టైల్, ఆక్వా, గార్మెంట్స్ వంటి ఉత్పత్తుల ధరలు ఘోరంగా పడిపోయాయి. దేశ సముద్ర ఉత్పత్తుల్లో 40% ఎగుమతులు ఆంధ్రప్రదేశ్ నుంచే అవుతున్నాయి. ఏటా సుమారు 2000 కోట్ల డాలర్లు విలువైన ఆక్వా ఉత్పత్తుల దిగుమతులు మన రాష్ట్రం నుండి రొయ్యల ధరలు ఘోరంగా పడిపోవడంతో సముద్ర తీర ప్రాంతాల రొయ్యలు, చేపల ధరలు తీవ్రమైనటువంటి సంక్షోభంలోకి కూరుకుపోతూ ఉన్నాయి. అలాగే గార్మెంట్స్, టెక్స్టైల్ రంగాల్లో అనకాపల్లి, సత్యసాయి జిల్లాలు దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే, పల్నాడు, గుంటూరు వంటి జిల్లాల్లో స్పిన్నింగ్ మిల్లులు కానీ ఫ్యాక్టరీలు, ఆ మిల్లులో పనిచేస్తున్నటువంటి వేలాది మంది కార్మికులు రోడ్డును పట్టడం అనేది జరిగింది. ఈ యొక్క రోడ్డును పడ్డటువంటి అనేక మంది వేల కార్మికుల్లో అత్యంత మంది, ఎక్కువ మంది మహిళా కార్మికులే ఉండటం అనేది గమనార్హం. ఎగుమతుల సుంకం పెంచి మరోవైపు అమెరికా నుండి వ్యవసాయ ఉత్పత్తుల్ని పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని, రష్యా నుండి జామాయిల్, రష్యా నుండి ఆయిల్ ఉత్పత్తులను ఆపాలనే షరతును కూడా అమెరికా పెట్టడం అనేది తన యొక్క దుర్మార్గానికి అద్దం పడుతూ ఉన్నది. దాంతోపాటు అమెరికా వీసాలు నిబంధనలు తీవ్రతరం చేసినందువల్ల, కాలపరిమితి తగ్గించినందువల్ల జరిమానాలు విధించడం వంటి అనేక రకాలైనటువంటి విధ్వంసకర, విచ్ఛిన్నకర విధానాల్ని విద్యార్థుల ఎడల ప్రవర్తిస్తూ ఉన్నందువల్ల దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు పెంచుకున్నటువంటి కలలన్నీ పేక మేడల్లాగా కూలిపోయినాయి. ఇప్పటికే అమెరికా వెళ్ళిన వారి యొక్క పరిస్థితి అత్యంత దారుణంగా తయారై కూర్చుంది. ట్రంప్ భారత సర్కార్ లేదా భారత ప్రయోజనాల్ని, సార్వభౌమత్వాన్ని దెబ్బతీస్తున్నప్పటికీ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ సర్కార్ నోరెత్తకపోవడం అనేది ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం. ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ మాట్లాడకపోవటం ప్రజలందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఇవాళ ఉన్నది. ట్రంప్తో సహా అమెరికా పెత్తందారులు మన దేశాన్ని అవమానపరుస్తూ చేస్తున్న ప్రకటనల్ని మోడీ కనీసం నోరెత్తకపోవటం మోడీ బలహీనతని, కీలుబొమ్మ ప్రభుత్వాన్ని సూచిస్తూ ఉన్నది. అందువల్ల మన దేశ ప్రయోజనాల్ని కాపాడేందుకు, మన దేశ సార్వభౌమత్వాన్ని కాపాడేందుకు ఈ నెల 6వ తేదీన దేశవ్యాప్తంగా అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసనాందోళనల్లో ప్రజలందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.